నెల్లూరు జిల్లా సంగం త‌హ‌సీల్దార్ కార్యాలయాన్ని ట్రైనీ క‌లెక్ట‌ర్ సంజనా సింహ సందర్శించారు. కార్యాలయంలో పలు రకాల రికార్డుల గురించి తహసీల్దార్ నాగరాజును అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతున్న జగనన్నకి చెబుదాం కార్యక్రమానికి హాజరై ప్రజల నుండి వినతులు స్వీకరించారు. రెవెన్యూ అంశాలను తెలుసుకునేందుకు రావడం జరిగిందని ఆమె తెలిపారు.
అర్హులైన వారికి మాత్రమే అసైన్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
గా ఇండిపెండెంట్ ఛార్జ్ తీసుకున్నాను. సో అక్కడే 2 వీక్స్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటాను. దాని తర్వాత అక్కడ సంబంధించి కాస్ట్ సర్టిఫికేట్ ఎంక్వైరీ కానీ, లేకపోతే రెవెన్యూ రికార్డ్స్ని ఎలా ఎంట్రీ చేస్తారో, వాటిని ఎట్లా వెరిఫై చేయాలో, ఒక గ్రామ సభ కండక్ట్ చేయడం కానీ, లేకపోతే ఉన్న ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్ చూసి వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి, ఇంకా వాళ్ళకి బెటర్ ఎలా చేయాలి, ఇలాంటివన్నీ కూడా తెలుసుకుని ఇంకా బాగా చేద్దామని వచ్చాను.